హీరోలకు అభిమానులే బలం, బలహీనత. ఒక హీరో ఎదగాలన్నా పడిపోవాలన్నా ఫ్యాన్సే ముందుంటారు. అలాంటి అభిమానులకు కోపం వస్తే వాళ్ళు ముందు వెనక చూసేదేమీ ఉండదు. ఎవరినైనా కడిగి పారేస్తూ ఉంటారు. ఎందుకంటే హీరోలను వాళ్ళు అంతగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి. ఒక్కోసారి వాళ్ళకు అవమానం జరిగినా తట్టుకుంటారేమో కానీ వాళ్ళు అభిమానించే హీరోలకు చిన్న అవమానం జరిగినా కూడా అస్సలు ఒప్పుకోరు ఫ్యాన్స్. మరీ ముఖ్యంగా అభిమాన హీరోల సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే జీవితంలో ఏదైనా కోల్పోయినప్పుడైనా అంతగా ఫీల్ అవుతారో లేదో తెలియదు కానీ అభిమాన హీరో ఫ్లాప్ అయితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. తాజాగా ఇలాంటి సంఘటనలే ఎక్కువగా జరుగుతున్నాయి. కాకపోతే ఫ్లాప్ కావడం కాదు, ఆల్రెడీ బ్లాక్ బస్టర్గా నిలిచిన సినిమాలను రీ రిలీజ్ పేరుతో అనవసరంగా హీరోల పరువు తీస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు ఫ్యాన్స్. ఎవడడిగాడ్రా నిన్ను అంటూ పోకిరి సినిమాలో బ్రహ్మానందంతో అలీ ఒక డైలాగ్ చెప్తాడు, గుర్తుంది కదా. ఇప్పుడు సేమ్ టు సేమ్ కొందరు నిర్మాతలతో ఆయా హీరోల అభిమానులు ఇదే చెప్తున్నారు. అసలు మా హీరో సినిమాలు ఎవరు రిలీజ్ చేయమంటున్నారు అంటూ మర్యాదగా అడుగుతున్నారు. ఏడాదికి పాత సినిమాల రీ రిలీజ్ పర్వం ఎక్కువైపోయింది. చెంపదెబ్బలకు మీరిచ్చిన ఎక్స్ప్రెషన్ బాగుంది, అందుకే కంటిన్యూ చేస్తున్నా అన్నట్లుగా మొదట్లో వాటికి వచ్చిన రెస్పాన్స్ చూసి మిగిలిన నిర్మాతలు కూడా ఆసక్తి చూపించారు. అయితే దేనికైనా కొత్తలో ఉన్నంత మోజు ఆ తర్వాత ఉండదు. రీ రిలీజ్ సినిమాల విషయంలోనూ ఇదే జరుగుతోంది. నిర్మాతలు అవన్నీ పట్టించుకోకుండా కల్ట్ సినిమాలను మళ్ళీ విడుదల చేస్తున్నారు. కానీ వాటికి కనీస రెస్పాన్స్ కూడా రావడం లేదు. తాజాగా బాలకృష్ణ ఆదిత్య 369 సినిమాను ఎంతో హంగామా చేసి రీ రిలీజ్ చేశారు. కానీ దీన్ని ఆడియన్స్ థియేటర్లో చూడడానికి ఆసక్తి చూపించలేదు. బాలకృష్ణ కెరియర్ మార్చేసిన కల్ట్ క్లాసిక్ సినిమాకు కనీస రెస్పాన్స్ రాలేదంటే అవమానం ఆయనకే కదా. అందుకే ఈ విషయంలో నందమూరి అభిమానులు బాగా హర్ట్ అవుతున్నారు. ఇది కేవలం బాలయ్య సినిమాకు మాత్రమే కాదు, ఆ మధ్య ముత్తు సినిమాకు కూడా ఇదే జరిగింది. సూపర్ స్టార్ కెరియర్లోనే క్లాసిక్గా నిలిచిన ఈ సినిమా డిసెంబర్ 12న రజనీ పుట్టినరోజున థియేటర్లో మళ్ళీ విడుదల చేస్తే కనీసం ఒక్క టికెట్ కూడా తెగలేదు. దాంతో షోస్ అన్నీ క్యాన్సిల్ చేయక తప్పలేదు. అసలు ఎవరు రజనీ సినిమాను రీ రిలీజ్ చేయమని చెప్పారంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు తమ హీరోను అవమానించడానికి కాకపోతే ఎందుకు ఈ రచ్చ అంటూ బాధపడుతున్నారు వాళ్ళు. ఆ మధ్య శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా విషయంలోనూ చిరంజీవికి కూడా ఈ చేదు అనుభవం తప్పలేదు. 20 ఏళ్లుగా దాచేసిన పాటను రీ రిలీజ్లో యాడ్ చేయడం చేసినా ప్రేక్షకులు పట్టించుకోలేదు. చిరంజీవి ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ సినిమాలకు ఇదే పరిస్థితి ఎదురైంది. Junior NTR cult comedy classic Adhurs అయితే కనీసం రీ రిలీజ్ అయిన సంగతి కూడా ప్రేక్షకులకు గుర్తులేదు. ఇక మన్మధుడు ఎప్పుడు వచ్చి వెళ్ళిపోయిందో కూడా తెలియదు. అందుకే ఇప్పటి నుంచి ఈ పాత సినిమాలు విడుదల చేయడం ఆపేయండి అంటున్నారు ఫ్యాన్స్. మరి దీన్ని నిర్మాతలు అర్థం చేసుకుంటారో లేదో చూడాలి.